సోదరులకి నాయొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి పదిహేడు నెలలైనా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఈరోజు కనబడుతూ ఉన్నది ప్రత్యేకంగా ఏ సంక్షేమ కార్యక్రమాలు అయినా కూడా దళితులకు బడుగు బలహీన వర్గాలకే ఎక్కువగా ఉపయోగపడతాయి అందులో ప్రత్యేకంగా దళితులకు స్వయాన మల్లికార్జున్ ఖర్గే ఎస్సీ డిక్లరేషన్ ఎలక్షన్ల ముందు అనేక హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమలు పరచలేదు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అన్ని కూడా అటుకెక్కినాయి బాగా చేసినాం చేసినాం అని చెప్పుకునే రెండు ఒకటి బీసీ జనగణ అదేవిధంగా ఎస్సీలను ఏబిసీలుగా వర్గీకరించడం గొప్పగా చెప్పుకుంటున్నాం కొండందువి ఎలుకను పట్టినట్టు ఆ రెండు కార్యక్రమాలు కూడా అశాస్త్రీయంగా ఉన్నాయని చెప్పేసి ఎన్డిఏ ప్రభుత్వము జనాభా లెక్కలతో పాటు బీసీ జనగణ కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం ఆ రకంగా అది అటుకెక్కిపోయింది ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీలను ఏబిసిడి ఏబిసిగా వర్గీకరించి చేతులు దులుపుకున్నారు ఇక్కడ కూడా అశాస్త్రీయంగా సామాజిక న్యాయం కొరవడినట్టే కొట్టొచ్చినట్టు కనబడుతున్నది ఏ విధంగానైనా మాదిగా జనాభాను మాదిగా ఉపకులాలతో కలిపి తగ్గించాలనే ఆలోచనతో గతంలో మాతో కలిసిన్న బుడుగ జంగాలు దాదాపు ఒక లక్ష పదకొండు వేల మందిని వారిని తీసుకొని పోయి ఏ గ్రూపులో వేయడం అదేవిధంగా నేత కానీ ఎంతో వెనుకబడ్డ కులమైనప్పటికీ దాదాపు ఒక లక్ష ముప్పై మూడు వేల మందిని మరి సి గ్రూప్లోనే ఉంచుకోవడం ఆ రకంగా ఐదు శాతము మాలలకు దాదాపు ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేలు అత్యధికంగా ఉన్న మాదిగా మాదిగా ఉక్కులాలకు కలిపి ఓన్లీ తొమ్మిది శాతం వచ్చే కార్యక్రమం జరిగింది ఆ రకంగా అయినా ఎస్సీ ఏబీసీకి అయిందని చెప్పేసి కంటి తుడుపు చర్యగా వాళ్ళు చేసినప్పటికీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాలలకు పెద్దపీట వేసుకుంటూ వచ్చింది ఏఐసిసి అధ్యక్షుడిగా దామోదరం సంజీవేను రెండు సార్లు అధిష్టానము నిర్ణయించడం జరిగింది అవి ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి అది అదేవిధంగా పంతొమ్మిది వందల అరవైలో అదే సంజీవే గారిని మరి ముఖ్యమంత్రిగా కూడా మరి నియమించడం జరిగింది ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడిగా రాజ్యసభ సభ్యుడిగా రాజ్యసభ ప్రతిపక్ష నేతగా వారు కొనసాగుతున్నారు అదేవిధంగా సిడబ్ల్యుసి మెంబర్గా కొప్పుల రాజు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన కొప్పుల రాజును మరి సిడబ్ల్యూసి మెంబర్గా నియమించడం జరిగింది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏర్పడక ముందు కూడా ఎప్పుడు కూడా మాదిగలను ఎలుగెత్తి చాటింది లేదు కానీ వారి దయా నేను జెడ్పీటీసీ అయ్యాను అని చెప్పి నేను ఎమ్మెల్యే అయ్యానని చెప్పి ఎమ్మెల్సీ అయ్యానని చెప్పి ఎంపీని చివరికి ముఖ్యమంత్రి కూడా నన్ను అంటే రేవంత్ రెడ్డి గారిని చేసింది మాదిగలని అనేక సభల్లో రేవంత్ రెడ్డి గారు చెప్పి ఉన్నారు కానీ మాదిగలకు చేసింది చెప్పు అంటే శూన్యం పదిహేడు నెలల్లో ఒక దళితుల కోసము ఒక సంక్షేమ కార్యక్రమం కానీ దళితుల అభివృద్ధి కోసము ఒక ఒక కొత్త ప్రాజెక్టును తీసుకొచ్చి వాళ్ళ ఎదుగుదల తీసుకునే కార్యక్రమం కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చడం కానీ ఏది కూడా ఇప్పటివరకు మొదలు కూడా పెట్టలేదు ప్రేతమ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితుల సమగ్ర అభివృద్ధి కోసం దళితుల కుటుంబాలు దాదాపు పద్దెనిమిది లక్షల కుటుంబాలు ఉంటే ప్రతి కుటుంబాన్ని లక్షాధికారి చేయాలని దళిత బంధు పేరుతో పది లక్షలు ఇవ్వాలనే ఆలోచనతో దాదాపు మొదటి విడతలోనే నలభై వేల కుటుంబాలకు పది పది లక్షలు చొప్పున ఇవ్వడం జరిగింది మేము అధికారంలోకి వచ్చేది ఉంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది ఉంటే పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తారని చెప్పేసి దళితులందరినీ కూడా ఆశ పెట్టడం జరిగింది ఆ పన్నెండు లక్షలేమో కానీ ఇప్పటి వరకు దళితులకు ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అందలేదు ఆనాటి నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కానీ అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎప్పుడూ మాదిగలే నష్టపోయింది ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి డెబ్బై ఒక్క ప్రాంతంలో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది ఆనాడు తెలంగాణలో దాదాపు మూడు వందల డెబ్బై మంది చనిపోతే అందులో ఎక్కువ దళితులే ఉన్నారు ఆ సమయంలోనే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన సదాలక్ష్మి గారు మాదిగబిడ్డ సదాలక్ష్మి గారిని ఆదర్శంగా తీసుకొని మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగారిని నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మరి టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం జరిగింది అంటే కాంగ్రెస్ పార్టీ నుండి ఆనాడు సదాలక్ష్మి కావచ్చు ఈనాడు నేను కావచ్చు ఇద్దరు మాదిగల బిడ్డలము తెలంగాణ రాష్ట్ర సాధన కోసము త్యాగం చేయడం జరిగింది కానీ మాదిగలకు మాత్రం ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఒరిగింది ఏం లేదు ఎస్సీ ఏపీసీ వర్గీకరణలో మేలు జరుగుతుందంటే అక్కడ అశాస్త్రీయంగా చేసి మాదిగలకు అన్యాయం చేయడం జరిగింది మాదిగలకు సంబంధించిన అత్యధికంగా ఉపయోగపడే ఇందిరమ్మ ఇల్లు జనాభా నిష్పత్తి ప్రకారము ఎస్సీలకు రావాల్సిన పదిహేను శాతం ఇల్లు ప్రతి ఊర్లో రావాలి పూరెస్ట్ ఆఫ్ ద పూర్ కట్టుకోవడానికి స్థలం ఉంటే ఇల్లు లేని వాళ్లకు అదనంగా రావాలి దళితులతో దళితులలో ముఖ్యంగా పెద్ద సామాజిక వర్గంగా ఉన్న మాదిగలకు పెద్దపీట అయ్యవలసిన అవసరం ఉన్నది కళ కానీ ఇప్పటి వరకు ఎలాంటి కేటాయింపులు లేవు దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు గ్రామ పంచాయతీలలో జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి నోడల్ విలేజెస్ పేరు మీద మండలానికి ఒక చిన్న గ్రామాన్ని దాదాపు ఐదు వందల యాభై నాలుగు గ్రామాలు తీసుకొని అక్కడ రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు పూర్తి రుణమాఫీ రైతు భరోసా ఇందిర ఆత్మ భరోసా అన్ని కూడా సాచురేషన్ మోడ్లో అమలు పరుస్తామని చెప్పి ఈరోజు వరకు ఏం చేయకుండా ఎక్కడ వేసిన అక్కడే ఉన్నది అనేక మంది బిడ్డలు ఈరోజు ఇల్లు లేక నిరాశ్రయులు ఉన్నారు అదేవిధంగా హైదరా పేరుతో హైదరాబాద్లో కూలగొట్టిన చాలా ఇళ్ళు దళితులకు సంబంధించినవి అదేవిధంగా మూసి ప్రక్షాళన పేరుతో ఇల్లు కూలగొడుతున్నాయి అందరూ కూడా దళితులు ఎక్కువ ఉన్నారు కానీ దళితుల అభ్యున్నతి కోసం ఏదైనా ఒక పథకాన్ని తీసుకున్నారంటే ఏ ఒక్క పథకాన్ని తీసుకోలేదు కాక ఈరోజు ప్రతి గ్రామంలో ఇంద్రమ్మ ఇండ్ల సెలక్షన్ గ్రామ పంచాయతీ సభలో లబ్ధిదారుల ఎన్నిక జరగాలని ప్రభుత్వ నిబంధన ఉంటే ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గ విషయానికి వస్తే కడియం శ్రీహరి ఇంట్లో కడియం శ్రీహరి ఇంట్లో ఇంద్రమ్మ లిస్టులు తయారవుతున్నాయి